Tirupati జిల్లాలో పింఛన్ల పంపిణీ అట్టహాసంగా ప్రారంభమైంది. ఉదయం ఆరు గంటల నుంచే పింఛన్దారుల ఇళ్ల వద్దకే పింఛన్లు రావడంతో లబ్ధిదారులు సంతోషం వ్యక్తం చేశారు. తిరుపతి జిల్లా నాయుడుపేటలో ఎమ్మెల్యే నెలవల సుబ్రహ్మణ్యం పింఛన్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ కార్యకర్తలు ఆకుల కుబేర్ మణి, ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
తెలిపిన వాళ్ళందరికీ వంద
అట్టియాలా? వెయ్యి రూపాయలు.
వెయ్యి వెయ్యి ఇచ్చేయండి.
వెయ్యి, రెండు, మూడు. గౌరవులైన ముఖ్యమంత్రి గారు
శ్రీ చంద్రబాబు నువ్వు చెప్పాలి.
చంద్రబాబు నాయుడు గారు మాట తప్పకుండా ఏడు వేల రూపాయల పెన్షన్ మీరు, మీ కుటుంబ సభ్యులందరూ లక్షణంగా ఉండాలి. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు గారు, జై పవన్ కళ్యాణ్.
జై జై చంద్ర చంద్రబాబు నాయుడు. రెడీగా ఉండు,
చంద్రబాబు నాయుడు గారు సీఎం ఉండగానే
నేను చేస్తా, ఫోన్ చేస్తా, రెడీగా ఉండు.
ఆయన చెప్పిన వాగ్దానం ప్రకారం మన గౌరవులైన ముఖ్యమంత్రి గారు పెన్షన్ ఏడు వేల రూపాయలు.
ఆ? తీస్తా, ఇప్పుడే ఇస్తాను, ఫోటో తీస్తా, ఒక్క నిమిషం ఇస్తా.
ఏప్రిల్ నుంచి ఇచ్చారు.
ఒకటి, రెండు,
మేమే
దుబాయ్ దుబాయ్.
ఎంతమంది? నువ్వు ఎంతమంది మా ఉదయాన్నే? ఐదింటికా?
జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై కూటమి.
బడ్జెట్ లోటు ఉన్నా కూడా పూర్తి చేసి ఏడు వేలు.
లేదు.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.